హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు మా పిల్లలకి ఎంతో ఇష్టమైన Chocolate cake అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది చాక్లెట్ ఫ్లేవర్తో. మరి ఎలా చేశాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక 2 గుడ్లు తీసుకుని పగలగొట్టుకుని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఒక అరకప్పు పంచదార కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్లఫీగా రావాలన్నమాట. ఆ తర్వాత ఇందులో ఒక అరకప్పు దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు మైదా పిండి వేసుకున్నానండి. ఒక కప్పు మైదాకి ఒక అరకప్పు దాకా కోకో పౌడర్ కూడా వేసుకుని బాగా జల్లించుకోవాలండి. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ వేసుకోవాలండి. వంట సోడా ఒక ముప్పావు టీ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా బీట్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు గట్టిగా ఉంటే కొంచెం పాలు వేసుకొని ఈ విధంగా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి క్రీమీగా రావాలండి. ఆ కేక్ బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది కదండి. ఎందులో అయితే కేక్ చేసుకుంటున్నామో ఆ గిన్నెకి ఆయిల్ రాసేసి అలాగే బటర్ పేపర్ వేసుకోండి. ఆ తర్వాత కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా చూసారా, రిబ్బన్స్ లాగా పడుతున్నాయి కదండి, అలా రావాలన్నమాట. ఒకసారి బాగా ట్యాప్ చేసేసి ఒక పెద్ద గిన్నె ముందుగానే వేడి చేయండి. ఆ తర్వాత ఈ గిన్నె అందులో పెట్టేసి బేక్ చేయండి. కేక్ అవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి, ఒక అరగంట పడుతుందండి. మధ్యలో ఒకసారి తీసి మూత తీసి ఈ చాక్లెట్స్ నట్స్ వేసుకోండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా చాక్లెట్స్ నట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి కేక్ని బేక్ అవనివ్వండి. ఒక అరగంట తర్వాత చూస్తే మనకి ఈ విధంగా ఫోర్క్తో గుచ్చండి. ఎటువంటి పిండి అంటుకోలేదు అనుకుంటే కేక్ రెడీ అయిపోయినట్లు. నేను చాక్లెట్ సిరప్ రెడీ చేసుకుంటున్నానండి. దానికోసం స్టవ్ మీద ఒక అర గ్లాసు పాలు వేసుకొని చాక్లెట్ పౌడర్ వేసేసుకున్నానండి. ఇది స్వీట్గా ఉంటుంది, ఇందులో పంచదార ఏమి వేయాల్సిన అవసరం లేదండి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ ఉంటే దాంతోనైనా డెకరేషన్ చేసుకోవచ్చు. మనకి కేక్ అనేది చక్కగా రెడీ అయిపోయింది కదండి. మధ్యలో ఒకసారి కట్ చేసుకుందామండి. మధ్యలో కట్ చేసుకొని చక్కగా చాక్లెట్ సిరప్ వేసుకొని మనకి లేయర్ లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకొని మనం తయారు చేసుకున్నాం కదా చాక్లెట్ సిరప్ వేసేసుకోండి, మధ్యలో వేసేసుకోండి, మిగిలితే పైన కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా చాక్లెట్ సిరప్ మొత్తం కూడా వేసేసుకొని మీ దగ్గర చాక్లెట్ నట్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. Chocolate cake అన్నాను కాబట్టి అంతా చాక్లెట్తోనే చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా చక్కగా వేసిన తర్వాత మనము పైన కూడా ఈ విధంగా చాక్లెట్ సిరప్ అనేది ఈ విధంగా వేసేసుకోండి. తయారు చేసుకున్నాం కదా, అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసేసుకొని మీకు ఇష్టం ఉంటే చాక్లెట్స్ నట్స్ కూడా వేసేసుకొని ఆ తర్వాత కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగా కుదిరింది. చక్కగా పిల్లలకి ఎక్కువగా చాక్లెట్ ఫ్లేవర్ అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా బాగా కుదిరిందండి. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామండి. ఈ సంవత్సరమైనా మనం అనుకునేవన్నీ కూడా నెరవేరాలని ఆ దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా బాగుండాలి, హ్యాపీగా ఉండండి, నవ్వుతూ ఉండండి. Thank you friends. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.